దక్షిణాయన పుణ్యకాలం రాబోతూ ఉంది. ఈ దక్షిణాయన పుణ్యకాలం అంటే ఏంటి? ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఏ ఏ కార్యాలు చేస్తూ ఉంటారు? దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతలకు ఎటువంటి తర్పణాలు వదలాలి అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు జేఎస్ శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
నమస్కారం.
గురుగారు, దక్షిణాయన పుణ్యకాలం అంటే ఏంటి? ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఎటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు? దక్షిణాయన పుణ్యకాలంలో పితృదేవతలకు ఎటువంటి తర్పణాలు వదలాలి అంటే ఏం చెప్తారు గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. మనకు పూర్వం భారతదేశ సంస్కృతి ప్రకారంగా దక్షిణాయన పుణ్యకాలము, అట్లే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది రెండు ఉంటాయి. 6 నెలలు దేవతలకి సూర్యోదయం అయితే మిగతా 6 నెలలు అస్తమయం, అంటే రాత్రికాలం అని చెప్పబడింది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మనం చేసేటువంటి ప్రక్రియలు ఏవైతే ఉంటాయో, ఉత్తరాయణంలో ఎట్లయితే దాన ధర్మాలు చేస్తూ ఉంటామో దక్షిణాయనంలో కూడా అట్లానే దానం ధర్మం అనేది చేయమన్నారు. ఈ పితృదేవతల ప్రత్యేకంగా ఆ రోజు ఏం చేయాలి అని అంటే, ఎవరైనా కూడా తిథిని మర్చిపోయి ఉన్నా కూడా, చేయకుండా ఉన్నా కూడా, లేదైనా అత్యధికమైన ఫలితాలు ఉన్నా కావాలన్నా కానీ, ఇంకా పితృదేవతానుగ్రహం రావాలన్నా కూడా సంతానం లేని వారికి కానీ, అట్లానే ఈ పితృదేవతానుగ్రహం ఇంకా ఎవరంటే నూతన గృహప్రవేశాలు మనం చేద్దాం అనుకున్నా అది ముందర దాకా వెళ్ళటం, మళ్ళీ వెనకాల రావటం ఇట్లాంటివి జరుగుతున్నా కానీ, ఆటంకాలు ఉండటం కానీ, అట్లానే పితృదోషాలతో పాటు దాని యొక్క కొడుకు కానీ కూతురు కానీ వాళ్ళ మాట వినకపోవటం, తల్లిదండ్రుల మాట వినకపోవటం, ఇవంతా కూడా పితృకు సంబంధించినటువంటి ఇబ్బందులతో కూడుకున్నవి. అంటే పితృదేవతలకి అసంపూర్తిగా ఆ 3 తరాల పైన ఉన్నటువంటి వాళ్ళని సరైనటువంటి రీతిలో మనం చూసుకోకపోవటము, వాళ్ళని నింద చేయటం కానీ, వాళ్ళని మనం సమయానికి వైద్యానికి ఔషధాలు ఇవ్వకపోవటం కానీ, అట్లానే గ్రహస్థితి కూడా ఉంటుంది. గ్రహస్థితికి సంబంధించి కూడా పితృదోషాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పితృదోషానికి ప్రధానంగా కారణాలు. మరి ఇవి ఎట్లా పోతాయండి ఈ పితృదోషాలంటే? దానికి వేరే అనేకమైన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. నారాయణ బలని, నదీ తీరం, సముద్ర తీరంలో చేసేటువంటివి కొన్ని, తర్వాత పితృదోష నివారణ చర్యలు కొన్ని త్రయంబకలో చేయటం, ఇవన్నీ అనేక రకరకాలైనటువంటి తీర్థక్షేత్రాల్లో చేస్తుంటారు. మనం ఏం చేయాలి? దక్షిణ పుణ్యకాలం మనకున్న, మన అంత దూరం మనం నదీ తీరాలకు కానీ సముద్ర తీరానికి వెళ్ళలేని వాళ్ళు, మరి వాళ్ళు ఏం చేయాలి అనంటే, పితృదేవతలకు ఆ రోజు యథావిధిగా దీపం పెట్టుకొని పూలహారం కానీ ఏదన్నా అవకాశం ఉంటే అది వేసి వాళ్ళకి ఆ రోజు నైవేద్యం పెట్టి ఆ నివేదన కాకముందర ఈలోగా ఎవరినైనా బ్రాహ్మణ పిలుచుకొని స్వయం పాకం, దానం ధర్మం, ముఖ్యంగా స్వయం పాకం ఇవ్వడం కానీ, లేదా ఒక ఛత్రం అంటే ఛత్రంగా గొడుగు కానీ, మళ్ళీ పావుకోళ్ళు అంటే ఇప్పుడు పాదరక్షలు కానీ, నీళ్ళ సంబంధించినటువంటి బాటిల్ కానీ, నీళ్లు కానీ, ఉదకంబు కానీ, రాయి చెంబు కానీ, మళ్ళీ విసనకర్ర, ఇప్పుడు విసనకర్రలు ఉండట్లేదు, బ్యాటరీ ఫ్యాన్లు ఉంటున్నాయి ఇప్పుడు, బ్యాటరీ ఫ్యాన్లు కానీ, ఇవన్నీ కూడా పితృదేవత తృప్తిపరచడం. అంటే విష్ణు స్వరూపాన్ని మనం బ్రాహ్మణుగా చూస్తాం కాబట్టి ఆ బ్రాహ్మణుడు తృప్తి ఎప్పుడైతే చెందుతాడో అప్పుడు ఆ విష్ణుమూర్తి కూడా తృప్తి చెందడం వల్ల పితృదేవత అనుగ్రహం కలుగుతుంది, వాళ్ళకి మోక్షం అనేది ప్రాప్తి కలుగుతుంది. అట్లానే కన్యాదానం చేయటం వల్ల కూడా పితృదేవత తృప్తి కలుగుతుంది. ఈ విధంగా ఈ దక్షిణాయన పుణ్యకాలంలో దేవతలకు రాత్రి సమయం అంటే జపం, అంటే ప్రతి మానవుడు కూడా జపానికి ఉద్ధరించి కూడా చెప్తారు ఇక్కడి నుంచి. అంటే ఎవరైనా వ్రతంగా చర్యలు తీసుకునేవన్నీ వ్రతాలన్నీ మీకు దక్షిణ పుణ్యకాలంలో వస్తాయి. వచ్చేటువంటి మాసం నెక్స్ట్ శ్రావణ మాసం వ్రతం ప్రారంభాలు, వ్రతాలు ఉంటాయి. తర్వాత వినాయక చవితి నవరాత్రులు, మళ్ళీ అప్పుడు కూడా వ్రతాలు, దానికి సంబంధించిన అన్ని వ్రతాలే ఉంటాయి. మళ్ళీ తర్వాత ఆశ్వజ మాసంలో మళ్ళీ వ్రతాలు, అంటే ఆశ్వజ మాసంలో కూడా ఏముంది మీకు వ్రతం ఉంది. ఆ సంకష్టార చతుర్థి రోజు చేస్తారు ఉత్తర భారతదేశంలో కూడా, దాన్ని ఏదో వ్రతం అని అంటారు. ఆ కౌరు చతుర్థి అంటే అది కూడా వ్రతం, దీర్ఘాయుష్మంతుడవుతాడు భర్త అని చెప్పి అదొక కార్తీక మాసంలో అందరూ కూడా చేసుకునే శివుడికి అభిషేకాలు. అట్లే శ్రావణ మాసంలో ఉత్తర భారతదేశంలో వాళ్ళు వ్రతాలు చేసుకోవడం, నియమాలు ఉండటము, ఇవన్నీ కూడా. తర్వాత మళ్ళీ డిసెంబర్ మాసంలో దీక్షగా జపం చేసుకోవడం, మండల దీక్షలు చేసుకొని దీక్షగా ఉండటము, అట్లా ఉత్తరాయణ పుణ్యకాలం వరకు జరుగుతుంది. అంటే ఇదంతా దీక్షలోనిటువంటి భాగాలు. చాతుర్మాస్య దీక్ష కూడా ఇక్కడి నుంచే ప్రారంభం, దక్షిణ పుణ్యకాలం నుంచే. అంటే మనకు దీక్షా సమయం ఆరంభమైంది అంటే ఎక్కువగా ఏది పరిమాణం అతిగా తినకూడదు. అతిగా తింటే ఏమవుతుంది అంటే ఆరోగ్యము విచ్ఛిన్నమవుతుంది, ఆరోగ్యానికి అనేక రకాల అనారోగ్యాలు వస్తాయి. అందుకని ఆరోగ్యానికి కూడా మనకి దక్షిణాయన పుణ్యకాలం ఇక్కడి నుంచి మేలు చేయటం. దీక్షా ప్రమాణాల్లో మీరు చూశారు, నక్తం ఉండటం, ఉపవాసాలు ఉండటము, కొన్ని పదార్థాలు తినకపోవటం, అవి తినటం వల్ల అనారోగ్యానికి పాలు కావటం, ఇవన్నీ కూడా దక్షిణ పుణ్యకాలం సంబంధించినటువంటి వ్రతాలు, నియమాలు.
గురుగారు, ఈ దక్షిణాయన పుణ్యకాలంలో ఎటువంటి ఆహారాలు తీసుకుంటే మంచిది, ఎటువంటి ఆహారాలు తీసుకోకుండా ఉంటే మంచిదంటారు?
అంటే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మనము జీర్ణ వ్యవస్థకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు అనేవి వర్షాకాలం నుంచి ప్రారంభమవుతాయి, చలికాలం వరకు ఉంటాయి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన. ఎందుకంటే కొన్ని పదార్థాలు తొందరగా జీర్ణ వ్యవస్థలో ఉండవు. ముఖ్యంగా మనం వృద్ధాంలో చింతపండును వాడుతూ ఉంటాం, జీర్ణ వ్యవస్థకి ఇది ఒక మంచిదైంది కాదు. అందుకే ఇక్కడ ఏం చేశారు, ఆమ్లము ఉసిరిక అనే దాన్ని తీసుకోమన్నారు.
అంటే జీర్ణ వ్యవస్థతో పాటు అసిడిటీ లాంటివి ఏవి రాకుండా ఉండడానికి. అంటే దేవతలు కూడా అప్పటి కాలం నుంచి చూడండి మీరు, ఇక్కడ సైంటిఫిక్గా మనమేమో అన్ని మందులు తీసుకుంటూ ఉంటున్నాం, కానీ అప్పటి కాలంలో మరి వీళ్ళందరూ ఎట్లా సర్వైవ్ అయ్యారు అంటే వాళ్ళ జీవితాలు ఎలా పైకొచ్చాయి వాళ్ళు అంటే ఈ నియమాలన్నీ పాటిస్తూ ఉన్నారు కాబట్టి ఏ సీజన్లో ఆ సీజన్కి సంబంధించినటువంటి పండ్లు తినటం, దానికి సంబంధించినటువంటి అనేక రకాల వంట పదార్థాలు వండుకోవటం, ఇవన్నీ కూడా నియమబద్ధమైనటువంటి జీవిత చర్య, జీవనచర్య, ఇవన్నీ కూడా నియమబద్ధంగా ఉండే జీవనచర్యలు. అంటే దక్షిణాయన పుణ్యకాలంలో కూడా దానం ధర్మం కూడా ముఖ్యంగా ఏమి దానం చేయమన్నాడు ఆషాఢ మాసంలో విష్ణుమూర్తి ప్రీతి. విష్ణుమూర్తిలో కూడా ఎవరు సంతృప్తి పడతాడు అవతారాల్లో అంటే వామనమూర్తి సంతృప్తి పడతాడని రాస్తుంది ఆషాఢ మాసం ధర్మసింధులో. ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే ఆషాఢ మాసం దానం ధర్మం చేస్తే వామనమూర్తి ప్రసన్నమవుతాడు, యజ్ఞయాగ ఫలం లభిస్తుంది అని రాశారు. అంటే ఎవరైనా యజ్ఞం యాగం చేయలేరు, అటువంటి వాళ్ళకి ఏంటంటే దానం ధర్మంతో ఫలితం. శక్తి అందరికీ ఉండదు. యజ్ఞ యాగాలు అంటే లక్షల కోట్లు ఉంటాయి. మరి అవన్నీ చేయకపోతే మరి వాళ్ళు ఎట్లా ఆ ఫలితాన్ని పొందాలంటే, యాగ ఫలాన్ని పొందాలంటే ఎట్లా అంటే ఇటువంటి దానం ధర్మం చేయటం వల్ల ఫలితం కలుగుతుంది. అందుకని మనకు చేతి ఒక్కసారి అయినా కానీ జీవితంలో పితృదేవతలకి ఒక్కరోజు తిథి రోజు అయినా కానీ ఇట్లాంటి దక్షిణ పుణ్యకాలంలో కానీ మనం ఈ దానం ధర్మం చేయటం వల్ల మనకు ఎంత డబ్బు ఉంటే అంత లోభం అనేది ఉండకూడదు. ఇక్కడ మళ్ళీ అడుగు చెబుతున్నానండి, లోభం అంటే ఏంటంటే శక్తి ఉన్నవాడు కూడా ఇవ్వకపోవడం వాళ్ళ రోజుల్లో సహజమైపోయింది. శక్తి ఉన్నవాడు కూడా ఇవ్వట్లేరు, దానం ధర్మం చేయట్లేదు, లోభంతో ఉంటున్నాడు. అది కూడా ఒకందుకు మంచిది కాదు. అంటే శక్తి ఉన్నవాడు మంచి పదార్థాలు ఇచ్చి అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చి భోజనానికి బ్రాహ్మడు తృప్తి పడాలంటే భోజనం చేయాలి. అంటే బ్రాహ్మణ భోజన ప్రియ అంటారు, శాస్త్రం కూడా చెప్పింది. అంటే బ్రాహ్మడు తృప్తి చెందితే నగరం అంతా బాగుంటుంది, నగరం బాగుంటే దేశం బాగుంటుంది, అంటే క్షామం అనేది ఎక్కడా ఉండదు. మనకు ఈ యొక్క ప్రధాన అంశంగా దక్షిణ పుణ్యకాలం నదీ తీరం ఎవరైనా వెళ్ళిన స్నానం చేసుకోవచ్చు శుభ్రంగా, హాయిగా అక్కడ స్నానాలు చేసుకొని దానం ధర్మం చేసుకొని క్షేత్ర దర్శనం కూడా చేసుకొని రావచ్చు. ముఖ్యంగా విష్ణు క్షేత్రాలకు వెళ్ళడం చాలా విశేషం ఆషాఢ మాసంలో. విష్ణుమూర్తి క్షేత్రాలకు వెళ్తే కనుక స్వామి స్వయంగా అనుగ్రహిస్తాడు అని మనకు ధర్మశాస్త్రం కూడా చెప్తుంది.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.